అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆశించినది వారికి దొరుకును. సామెతలు 10:24. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఆమేన్. Praise lord. ఎందుచేతనంటే 15:9 చూస్తే నీతిని అనుసరించు వారిని దేవుడు ప్రేమించును గనుక. కీర్తన 5:12 నీతిమంతుని ఆశీర్వదించువాడు యెహోవాయే గనుక. 34:15 యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి గనుక. సామెతలు 13:21 నీతిమంతులకు ప్రతిఫలముగా మేలు కలుగుతుంది గనుక. యెషయా 33:15 నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా ప్రవర్తించువారు ఉన్నత స్థలమున నివసించును, పర్వతములోని శిలలు అతనికి కోటయగును, తప్పక అతనికి ఆహారం దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును అని దేవుని వాక్కు స్పష్టం చేస్తూ ఉంది గనుక. మత్తయి సువార్త 6:25 నుంచి 34 వరకు చూసినట్లయితే దేవుని రాజ్యాన్ని నీతిని వెదకు వారికి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతించే పని లేదు. అవన్నీ దేవుడే వారికి సమృద్ధిగా అనుగ్రహించినని ప్రభువారే తెలియజేస్తూ ఉన్నారు కనుక. అపొస్తలుల కార్యం 10:35 ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచువారిని ఆయన అంగీకరించిన గనుక. సామెతలు 11:4 నీతి మరణమును రక్షిస్తుంది. 5వ వచనం యథార్థవంతుల నీతి వారి మార్గాన్ని సరళం చేస్తుంది. 8వ వచనం నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడతాడు. 6వ వచనం యథార్థవంతుల నీతి వారిని విమోచిస్తుంది. 18వ వచనం నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు. 19వ వచనం యథార్థమైన నీతి జీవదాయకము. 16:12 నీతి వలన సింహాసనము స్థిరపరచబడుతుంది. 14:34 నీతి జనములు ఘనతకెక్కుటకు కారణం. ఇట్లా ఎన్నెన్నో నీతిమంతులకు, నీతిగా జీవించు వారికి వారి నీతి వలన వారికి కలుగు ఫలములను గురించి దేవుని వాక్కు ఎన్నెన్నో తెలియచేస్తూ ఉంది. యెషయా 3:10 వచనంలో మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుమని వారు తమ క్రియల ఫలము అనుభవింతురని దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. Praise lord. అందుకే హోషేయ 10:12 చెప్పబడినట్లుగా నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేడి మరి మనందరము ఆశించినది మనకు దొరుకునట్లు దేవుడే మనందరి మీదను నీతి వర్షము కురిపించునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా.
మీరు నీతిమంతులను ప్రేమించేవారు, నీతిమంతులను ఆశీర్వదించేవారు, నీతిమంతుల మీద దృష్టి మీ చెవులను నిలుపువారు, నీతిమంతులకు మేలును ప్రతిఫలంగా ఇచ్చేవారు, నీతిని వెదకు వారికి సమస్తమును దయచేవారు, నీతిమంతులకు రక్షించువారు, నీతిమంతులు విమోచించువారు, మరణం నుండి తప్పించువారు. ఇట్లా ఎన్నెన్నో ఆశీర్వాదాలు దేవా. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములైనప్పటికీ వాటన్నిటి నుంచి తప్పించేవారు కూడా మీరే దేవా. నీకు స్తుతులు స్తోత్రాలు. మేము నీతిమంతులుగా జీవించినట్లును దేవా, మేము ఆశించినది మేము పొందుకున్నట్లును, నాలో మాలో నీతి ఫలించినట్లు మీ నీతి వర్షాన్ని మా మీద కురిపించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.